హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా నేను ఈ ఈ వీడియో అయితే చేయడానికి కారణము నాకు మాట్లాడడం రావట్లేదు, గొంతు నొప్పిగా ఉంది. అందుకనే సింపుల్గా ఒకరైతే ఆర్మోల్ రౌండ్ ఎలా తీసుకోవాలని డౌట్ అడిగారనమాట. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు హెల్త్ బాగలేక వీడియోస్ అయితే చేయకూడదు అనుకున్నాను. ఇప్పుడు చూడండి, ఆర్మోల్ రౌండ్ అంటే ఏంటి, ఆర్మోల్ రౌండ్లు, ఆర్మోల్ లూజ్ అంటే ఏంటి, అలాగే హ్యాండ్ లూజ్ అంటే ఏంటి, చెస్ట్ లూజ్ అంటే ఏంటి, చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి, ఎన్ని రకాలుగా చూసుకోవాలనేది నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో వివరించబోతున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలా అడుగున ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి, ఒక లైన్ గీసేయండి. తర్వాత వచ్చేసి నడుం లూజు ఇలా చూసుకోండి. ఇప్పుడు మనకు టేప్ కూడా అవసరం లేకుండానే కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా చూడండి, రెండు కుట్లు ఒక చోటికి వచ్చేటట్టు బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసేయండి. ఈ టక్ కోసం మనము ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ మార్క్ ఎక్కువ చేసుకుంటున్నాను. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎంత వచ్చిందో చూద్దాము. ఎనిమిది పాయింట్ ఐదు వచ్చింది, అంటే ఎనిమిదిన్నర అనమాట. ఎనిమిదిన్నర ఇంచులకి ఇది నడుం లూజ్ వస్తుంది అనమాట. అంటే కుట్టిన తర్వాత ఏడున్నర వస్తుంది. నడుం లూజ్ మొత్తం ముప్పై ఉంటుంది అనమాట. ఇది ఈ బ్లౌజు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు, షోల్డర్ వెడల్పు, బ్యాక్ బ్యాక్ రౌండ్ లెంత్ అన్నీ ఒకసారి చూసేసుకోవచ్చు. బ్లౌజ్ని ఇలా నాలుగు మడతలు ఫోల్డ్ చేసి నీట్గా పెట్టేసేయండి, ముడతలు రాకుండా. ఇలా నీట్గా పెట్టినప్పుడే అన్నీ మనకు తెలుస్తాయి అన్నమాట. బ్యాక్ రౌండ్ లెంత్ ఇప్పుడు మార్క్ చేశాను. అలాగే చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టైట్గా పట్టుకుని, అంటే బ్యా రౌండ్కి పైన టైట్గా పట్టుకుని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇది సంక లూజు వస్తుంది, చెస్ట్ లూజు వస్తుంది. ఇప్పుడు ఆర్మోల్ డౌన్ కూడా ఎంత తీయాలనేది ఇక్కడ వస్తుంది అనమాట. అన్నీ ప్లస్ గుర్తులాగా రావాలంటే ఇక్కడ మనము కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పొడవు, షోల్డర్ వెడల్పు, నెక్ నెక్ వెడల్పు ఎంత వస్తుందో కూడా ఇక్కడే తెలిసిపోతుంది. షోల్డర్ వెడల్పు ఎంత కావాలనేది కూడా ఇక్కడే తెలిసిపోతుంది. ఇప్పుడు మార్కింగ్స్ అంతా పెట్టేశాను కదా. ఇది పొడవు, ఇదేమో కుట్టిన తర్వాత ఉండాల్సిన పొడవు. ఇది అంటే బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఉంది, కుట్టిన తర్వాత పద్నాలుగే ఉండాలన్నమాట. అంటే పద్నాలుగు ఉండాలంటే పద్నాలుగున్నర పొడవు తీసుకున్నాను. యువతలు కూడా పద్నాలుగున్నరనే పొడవు మార్క్ చేసుకోవాలి.
ఈ రెండు గీతల్ని కలిపి ఒక లైన్ గీసేయండి. ఇలా గీసిన తర్వాత మనము షోల్డర్ వెడల్పు కూడా ఇక్కడ అంటే కుట్టే కుట్లలో పోయి మిగిలేదంత అనమాట. ఈ హాఫ్ ఇంచు కుట్లలోకి పోతుంది కాబట్టి ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆర్మోల్ డౌన్ ఎంత తీయాలనేది చూపిస్తున్నాను. ఆరు ఇంచులు తీయాలి. గీత దగ్గర నుంచి ఆరు ఇంచులు ఆర్మోల్ డౌన్ తీసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఆరు ఇంచులు ఉంది ఇది బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ కూడా అంటే ఈ ఆది బ్లౌజ్ కూడా నేనే కుట్టాను. షోల్డర్ వెడల్పు వచ్చేసి మొత్తం ఐదున్నర ఇంచులు ఉంది. చూడండి, మొత్తం కలిపి ఖర్చుతో కలిపి ఐదున్నర ఇంచులు ఉంది. ఇప్పుడు దీన్ని మార్క్ చేసి కరెక్ట్గా ఇది కూడా ఇలా ఎల్ షేప్లో మార్క్ చేసిన తర్వాత ఇది ఆరు ఇంచులు ఉందా లేదా చూద్దాం. ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది ఆరు ఇంచులకి, అలా ఎక్కువ రాకూడదు. స్కేల్తో కరెక్ట్గానే గీసేస్తున్నాను. కరెక్ట్గా అవతల ఆరు ఇంచులు ఉంటే ఇవతల కూడా ఇలాగ ఆరు ఇంచులే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఆర్మోల్ చెస్ట్ లూజ్ చూడండి, చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచీలు వచ్చింది కదా, అంటే ముప్పై ఆరు ఇంచీలు చెస్ట్ లూజ్ బ్లౌజ్ ఇది. ఇప్పుడు ప్లస్ రెండు ఇంచీలు అంటే ఈ ఖర్చుకి రెండు ఇంచీలు వదులుతున్నాను నేను. ఒకటిన్నర ఇంచు కూడా వదలొచ్చండి, ఒక ఇంచు కూడా వదలొచ్చు. ఒక ఇంచు వదిలితే ఎక్కువ కాలము బ్లౌజులు ఉండవు, ఎందుకంటే సైజ్ పెరుగుతూ ఉన్నప్పుడు బ్లౌజులు పనికి రాకుండా అయిపోతాయి అన్నమాట, సైజ్ తగ్గిపోతాయి. ఇప్పుడు బ్యాక్ రౌండ్ లెంత్ తొమ్మిదిన్నర ఉంది ఇది. ఇటు సైడ్ ఏమో రెండున్నర. కింద వైపు మనం వెడల్పుగా పెట్టుకోవచ్చు లేదా ఇంతైనా పెట్టుకోవచ్చు. నేనైతే మూడు పెడుతున్నాను. ఈ రౌండ్ని ఇది వచ్చేసి ఇలాగా స్క్వేర్ షేప్లో మార్క్ చేస్తున్నాను. ఆర్మోల్ దగ్గర చూడండి, ఇప్పుడు ఒకటి పాయింట్ రెండు ఇలా క్రాస్గా తీసుకోండి. ఒకటి పాయింట్ రెండు, ఒక ఇంచు రెండు పాయింట్లు అనమాట. ఇలా క్రాస్గా తీసుకుంటే ఒకటి పాయింట్ రెండు ఈ మూల దగ్గర నుంచి పైకి ఒక ఇంచు రెండు పాయింట్లు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ గీసుకోవాలి. ఆ రౌండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మూడు ఇంచులు తీసుకోండి, పైన గీత నుంచి మూడు ఇంచులు ఇలాగా మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి కరువు తిరగాలి, అంటే ఇక్కడ నుంచి రౌండ్ తిరగాలన్నమాట. ఇలాగా వన్ ఇంచు దూరంలో గీతలోకి కలపాలి ఇలాగా. ఇది ఆర్మోల్ రౌండ్ అంటారు దీన్ని. ఇప్పుడు వచ్చేసి ఈ రౌండ్ కరెక్టేనా, మనం గీసిన ఈ రౌండ్ కరెక్టేనా కాదా అనేది ఒకసారి చెక్ చేస్తాం. ఈ గీత పైన ఈ కింద గీత నుంచి చూసుకోవాలి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసిన తర్వాత చూడండి ఎనిమిది పాయింట్ రెండు ఉంది, అంటే పదహారున్నర ఇంచీలు ఆర్మోల్ రౌండ్ అనమాట ఇది. ఈ బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాం.
చూడండి, కరెక్ట్గా పదహారున్నరే ఉంది. ఇది కూడా ఎనిమిది పాయింట్ రెండే ఉంది. ఇప్పుడు మీకు బ్లౌజ్ పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా ఇలా చెక్ చేసుకొని కట్ చేశారంటే బ్లౌజ్ అస్సలు చెడిపోదు. ప్లస్ గుర్తు ఖచ్చితంగా వస్తుంది బ్లౌజ్కి. చూడండి, కరెక్ట్గా ఒక్క పాయింట్ కూడా తేడా లేకుండా నీట్గా వచ్చింది కదా. ఇలాగ మీరు ఖచ్చితంగా కట్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి. లేదంటే కనుక మీరు ఖచ్చితంగా చూసుకొని కట్ చేసేయాలి. లేదంటే ఎక్కువ రావడం తక్కువ రావడం జరుగుతుంది. ఈ ఇక్కడ చూడండి, ఖర్చు ఇది హాఫ్ ఇంచు ఖర్చు అంతా పోను మీకు కరెక్ట్ ఈ లూజ్ వస్తుంది. ఇప్పుడు ఇది చెస్ట్ లూజ్ ఎలా చూడాలనేది కూడా సింపుల్గా చూ చెప్తున్నాను చూడండి. ఏమి ఆర్భాటం ఇబ్బందులు లేకుండా. ఇప్పుడు చూడండి, ఇలా చూసుకుంటే కనుక ఒక్క నిమిషంలో చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెప్పేయచ్చు. అన్నీ చెక్ చేసే బదులు ఇలా ఒక్కసారి ఒక్క వైపు మాత్రమే చూసుకుంటున్నాను చూడండి. ఇది ఒక లైన్, మనం ఫస్ట్ లైన్ కుట్టిండేది ఇది. అక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడ ఎంత ఉందో చూడండి. కరెక్ట్గా నేను లాగకుండా కరెక్ట్గానే పెట్టాను. కరెక్ట్గా ఆ లైన్కి కలిసిందనమాట. ఇది చెస్ట్ లూజ్ చూసే విధానము. ఇది ఒక రకం అనమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. బ్లౌజ్ని బట్టి చూసుకోవాలి. కొన్ని బ్లౌజులు కొన్ని రకాలు కుట్టింటారనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా దగ్గరకు వచ్చేటట్టు కుట్టింటారు. అలా చూ ఉన్నప్పుడు నీట్గా చూసుకోండి. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్ అంటే ఏంటి, ఆర్మోల్ లూజ్ అంటే ఏంటి, చేతులు లూజ్ అంటే ఏంటో ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఈ గీత ఇలా పెట్టి చూసామంటే ఆర్మ్ లూజ్ అనమాట. అంటే చంక లూజ్ అంటాం కదా అది. ఇది వచ్చేసి ఆర్మోల్ రౌండ్ అనమాట. ఇది ఇది చేతులు లూజు. ఇప్పుడు armhole loose, armhole round loose మొత్తం రెండు మనకు కావాలి. అలా ఇంపార్టెంట్ అనమాట బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేసేసరి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసరి చూడండి, ఇంత మనము కట్ చేసుకోవాలి ఎక్కువ. ఈ బ్యాక్ పార్ట్ ఇది ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఇంత కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.